దృష్టిలో అది ఎక్స్ప్లోజివ్స్, అందులో భాస్వరం ఉంటుంది, గంధం ఉంటుంది, చిన్న ఫైర్ వచ్చినా అంటుకుపోద్ది, ఏ వాళ్ళ మైండ్లో ఉండవు. వాళ్ళు ఎంతసేపు ఈ పండుగ 2 రోజులు వీళ్ళు nujiveedu దాకా ఎక్కడో పొలసంపల్లో ఉన్నవాడు nujiveedu దాకా వచ్చి చిన్న చిన్న ఉల్లిపాయ బొమ్మల కోసం అంత దూరం రాలేడు, ఇక్కడ పెట్టేస్తే వీడు కొనుక్కుంటాడు అనే ఉద్దేశంతో వాళ్ళకు వచ్చే ఒక 5 రూపాయలు 10 రూపాయల లాభం కోసం ఆలోచిస్తారు తప్ప ఇవి ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్ అనే అంత డెప్త్ ఆలోచించరు. కాబట్టి విఆర్ఓస్ అందరూ మ్యాక్సిమం విలేజ్లోనే ఉంటారు కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి ఇలా చిల్లర బడ్డీ కొట్టుల్లో కానీ ఏదన్నా షాపుల్లో కానీ అనాథరైజ్డ్గా ఎవరు అమ్ముతున్నా కానీ ఇమీడియట్లీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఆల్రెడీ నేను మహిళా పోలీసులు అందరికీ చెప్పడం జరిగింది, వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ చేసుకొని చెప్పండి. మీరు ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఇమీడియట్లీ నేను అవైలబుల్ ఉన్న కానిస్టేబుల్స్ని పంపిస్తాను, అవసరమైతే మేము కూడా వస్తాం. నిన్న చంద్రపూడిలో కూడా భారీగా పట్టుకున్నారు. అలాగే ఇలాంటి అనాథరైజ్డ్గా ఎక్కడ అమ్ముతున్నా కానీ అవి ఇమీడియట్లీ స్టాప్ చేయించాలి. ముందు మీరు కూడా విలేజెస్లో కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయండి, ఇలాంటివి పెట్టొద్దు అని చెప్పి. మనం అవేర్నెస్ క్రియేట్ చేసినా వాళ్ళు అవి అమ్ముతున్నారు అంటే కనుక వాళ్ళకి ఎవరు అమ్మారో, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారో వాళ్ళు కూడా కేసులు ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ఎక్స్ప్లోజివ్ యాక్ట్ ప్రకారం మనం వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. సో దయచేసి మీరు అందరూ కూడా విలేజెస్లో అది ఒకటి అవేర్నెస్ తీసుకురండి. రెండోది సార్ చెప్పినట్టు ఈ షాపులు పెట్టేటప్పుడు అది మెయిన్ చేయండి. ఎందుకంటే